ఈ రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజానీకానికి ఒక ప్రధానమైనటువంటి ఎజెండాతో ఎన్నికలకు వెళ్ళడం మీ అందరికీ తెలుసు. అందులో పేదవాడిని సంపన్నుని చేయాలనేటువంటి ఒక ఉద్దేశం, ఇంతకుముందు కూడా చెప్పాం, పోర్ టు రిచ్ అనేటువంటి ప్రోగ్రాం. దానిలో ముఖ్యంగా అందరి ఆదాయాలు పెరగాలి, వాళ్ళ ఖర్చులు తగ్గాలి. సో అందులో భాగంగా మీరు ఇటీవల చూశారు, పెన్షన్ పెంచాం, 4000 చేసాం, దాన్ని కూడా 3 నెలలతో కలిపి మా అందరికీ పంపిణీ చేయగలిగాం. ఇటీవల కాలంలో ఇసుక ఉచితం చేసాం, విపరీతంగా ధరలు పెరిగాయి, అందరిపైన భారం మీ అందరికీ తెలుసు. ఏదైతే నిత్యావసర వస్తువులకు సంబంధించి విపరీతంగా అంటే 2019 నాటికి ఉండేటువంటి ధరలకి 2024కి వచ్చేటప్పటికి అవన్నీ కూడా రెట్టించారు, అంటే డబల్ అయిపోయినాయి. ఏదైతే ఈరోజు గత పాలకులు బటన్ నొక్కితే అందరికీ పడుతున్నాయో, ఒక చేతితో ఒక కార్యక్రమం ఇచ్చి మరలా ఇంకొక చేతితో వసూలు చేసేటువంటి పరిస్థితి వచ్చింది. కాబట్టి రాష్ట్రంలో ఉండే ప్రజానికం అంతా కూడా తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమికి మద్దతుగా నిలిచారు. అందులో భాగంగా ఈరోజు ఎందుకంటే ఈ ప్రభుత్వం వచ్చిన మొదటి నెలలోనే ఈ ధరలు నియంత్రించాలి అనేటువంటి ఉద్దేశంతో మొట్టమొదటి అడుగు ఈరోజు ఏదైతే నిత్యావసరం కందిపప్పు, బియ్యం రేట్లను తగ్గించే కార్యక్రమం స్టార్ట్ చేశాం. ఈరోజు కందిపప్పు అయితే 20 రూపాయలు, అలాగే బియ్యం కూడా 7 రూపాయలు, 6 రూపాయలు. ఇంకా ఈ రాబోయే కాలంలో ఇంకా నియంత్రణ వచ్చేదానికి ఇది శుభ సూచకం. ఈ ఒకటే కాదు, ప్రతి ఒక్కరికి కూడా ఖర్చులు తగ్గించేటువంటి క్రమంలోనే ఈ ప్రభుత్వం నిర్ణయాలు ఉంటాయి. ఈరోజు అప్పులతో ఇచ్చారు, ఖజానా ఖాళీ చేసి ఇచ్చారు. ఈ రాష్ట్రాన్ని అప్పుల ఆంధ్రగా తయారు చేసిన తర్వాత ఈరోజు రాష్ట్రానికి సంపద ఒకవైపు సృష్టించే బాధ్యత చంద్రబాబు నాయుడు గారి అనుభవం. ఒకవైపు సంపద సృష్టిస్తూనే పేదవాళ్ళకి ఇచ్చేటువంటి ప్రభుత్వం లబ్ధి ఏదైతే ఉందో, పథకాలు ఏవైతే ఉన్నాయో ఆ పథకాలు అమలు చేస్తూనే ఇచ్చిన హామీలు ఒకవైపు నిలబెట్టుకుంటూనే వాళ్ళ ఆదాయాలు పెరిగే మార్గాలు, వాళ్ళ ఖర్చులు తగ్గించే మార్గాలు, ముఖ్యంగా ప్రతి ఒక్కరికి కూడా ఈరోజు ఆ సంపన్నులకు వచ్చేటువంటి అన్ని రకాల సౌకర్యాలు వాళ్ళందరికీ ఉండాలనేటువంటి ఉద్దేశంతో ఈరోజు మన రాష్ట్రంలో కార్యక్రమాలు చెప్పారు. నిన్న కూడా ముఖ్యమంత్రి గారు విశాఖపట్నం వచ్చారు. ఆంధ్ర రాష్ట్రంలో ముఖ్యమంత్రి అయినాక మొట్టమొదటిసారి విశాఖపట్నం వచ్చే ఈ ప్రాజెక్టుల పైన రివ్యూ కూడా జరిగిందంటే మీ అందరికీ కూడా ఇక్కడ ఎంతమంది విశాఖపట్నం మన నగరంలో అత్యధిక మెజార్టీలతో అందరినీ కూడా గెలిపించినటువంటి ఒక స్ఫూర్తితో ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. నిన్న మనకుండేటువంటి అన్ని సమస్యలు కూడా ఈరోజు రాష్ట్రంలో విశాఖ నగరానికి ఉండేటువంటి గుర్తింపు, గౌరవం, వచ్చేటువంటి పెట్టుబడుల్ని ఏ రకంగా ఉండాలి, ఉన్న ప్రాజెక్ట్స్ ఏ స్థాయిలో ఉన్నాయి, వాటన్నిటినీ ఎంత వేగవంతం చేసి పనులు నిర్వహించాలని చెప్పి ఒకవైపు ఎయిర్పోర్ట్ విస్తరణ ఏదైతే కొత్త ఎయిర్పోర్ట్ జరుగుతుందో భోగాపురం ఎయిర్పోర్ట్కి సంబంధించి కానీ, మెడ్టెక్ జోన్లో ఉండేటువంటి ఇండస్ట్రీకి సంబంధించి కానీ ఆయన పర్సనల్ విజిట్ చేయడంతో పాటు విశాఖపట్నంలో ఉండేటువంటి 24x7 water సప్లైకి ఒక మెరుగైన వాటర్ ట్యాప్ ఇప్పితే నీళ్లు నేరుగా తాగేటువంటి, అంటే మున్సిపల్ వాటర్ 24 అవర్స్ చేసేటువంటి కార్యక్రమం ఆగిపోయింది. గతంలో మన ప్రభుత్వంలో మొదలుపెట్టాం, 5 ఏళ్ళు అది ఎక్కడుందో కూడా తెలియదు. సో దాని గురించి కూడా ఇట్లా ఏవైతే ఆగిన ప్రాజెక్టులు అన్నీ కూడా నిన్న సమీక్షించుకున్నాం. సో రానున్న రోజుల్లో ఒకవైపు సౌకర్యాలు, ప్రాజెక్ట్స్ మళ్ళీ పూర్తి చేసుకొని విశాఖ నగరంలో ఆదాయాలు సమకూర్చుకునేటువంటి అనేక అంశాలతో పాటు నిన్న వేదాంత గ్రూప్ కూడా మన ప్రాంతంలోనే ఉండేటువంటి జింక్ ల్యాండ్స్ ఏవైతే ఉన్నాయో వాళ్ళు కూడా ఒక బెస్ట్ ప్రపోజల్తో వచ్చారు. ముఖ్యమంత్రి గారిని కలవడం కూడా జరిగింది. త్వరలో అది కూడా గ్రౌండ్ అయితే మనకు ఉద్యోగ అవకాశాలు కూడా, మెరుగైన ఉద్యోగ అవకాశాలు, ఇక్కడ ఉండేటువంటి వారికి పనులు కూడా, ఎందుకంటే నిర్మాణం టైంలో చాలా వరకు ఉంటుంది కాబట్టి వాటన్నిటికీ కూడా మనకి ఈరోజు అవకాశం ఉంటుంది.